హాయ్ అండి, నేను మీ లోకేష్. మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగానే ఉన్నారు అనుకుంటున్నాను. మీ ముందుకు ఈరోజు ఒక కొత్త వీడియో అయితే రాబోతున్నాను. ప్రజెంట్ అయితే నేను మా ఊర్లో అయితే ఉన్నాను. ఈరోజు అయితే బీచ్కి అయితే వెళ్తున్నాను. మన మీరు చూస్తున్న మా బీచ్లో అయితే మామూలుగా ఉంటాయి. నేను ఈరోజు మీకు చూపించే బీచ్ అయితే చాలా చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పుడైతే బీచ్కి అయితే వెళ్తున్నానండి. మా ఊరు వచ్చి అన్నవరం. ఈరోజు అయితే నేను అన్నవరంలో అయితే ఉన్నాను. అన్నవరం బీచ్కి అయితే వెళ్దాం. మనం వెళ్తున్న ఈ దారిలో అయితే లొకేషన్ అయితే చాలా బాగుంటుందండి. చూపిస్తాను చూడండి. చుట్టూ మా ఊర్లో ఎటు చూసినా కొబ్బరి తోటలే ఉంటాయండి. చూస్తున్నారుగా ఈ కొబ్బరి తోటలు. ఈ కొబ్బరి తోటల్లోన అక్కడక్కడ ఇల్లులు అయితే ఉంటాయి. అక్కడ ఒక పూరు గుడిసె అయితే ఉంది, చూస్తున్నారు కదా. మనకి బీచ్కి వెళ్ళే దారంతా కూడా బాగుంటుంది. సిమెంట్ రోడ్లు ఏమి ఉండవు, మట్టి రోడ్డు అయితే ఉంటుంది, కానీ బాగుంటుందండి. మేము ఉండే ఒక పల్లెటూరు ఇదంతా. మనకి విలేజ్ అయితే అటువైపు ఉంటుంది, అన్నవరం విలేజ్. మనమైతే ఇప్పుడు బీచ్కి అయితే వెళ్ళిపోదాం, అయితే వెళ్దాం. ఇవన్నీ కూడా మేకలు. ఓకే, మనమైతే ఇప్పుడు జెట్టి దగ్గరికి అయితే వెళ్తున్నామండి. మనకి జెట్టి ఎలా ఉంటుందంటే సముద్రం లోపలికి అయితే ఉంటుంది. కొంచెం ముందుకు వెళ్తే క్లియర్గా కనిపిస్తుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ మనకి ఎక్కువగా షూటింగ్స్ అలాంటివి పెద్ద పెద్ద సినిమా షూటింగ్లు కూడా జరిగాయి. కొత్త బంగారు లోకం, నెక్స్ట్ చాలా మూవీస్ అయితే ఇక్కడ షూటింగ్స్ అయితే చేశారు. మనం అలాంటి ప్లేసులకి అయితే ఇప్పుడు వెళ్తున్నాం. ఇవన్నీ సరివిడి తోటలు అయితే అంటారు చూడండి. అదిగోండి, మీకు సముద్రం అయితే కనిపిస్తుంది కదా. ఈ జట్టి కూడా క్లియర్గా కనిపిస్తుంది. ఓన్లీ జట్టి చూడడానికి చాలామంది అయితే వస్తుంటారు. విశాఖపట్నంలో మనకి రుషికొండ ఆర్కే బీచ్ తర్వాత ఈ సరౌండింగ్లో ఈ బీచ్ చాలా పెద్ద divis beach. చూస్తున్నారు కదా divis beach. మనమైతే కిందకైతే వెళ్దాం. చూస్తున్నారు కదా, ఇదంతా జట్టి అండి. జట్టి మనకి సముద్రం లోపలికైతే చాలా దూరంలో అయితే ఉంటుంది ఈ జట్టి. ఇక్కడైతే కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది ఏదో. ఈ లొకేషన్ అయితే చాలా బాగుంటుంది ఇక్కడ నుండి.
చూసారు కదండి బీచ్, అన్నవరం బీచ్ లేకపోతే divis beach అయితే అంటారండి. చాలా బాగుంటది ఈవినింగ్ పూట. ఇక్కడ క్లైమేట్ అయితే చూడండి ఎంత బాగుందో. సన్సెట్ ఇప్పుడే అవుతుంది. చాలా బాగుందండి ఇక్కడైతే లొకేషను. మనకి చాలా పీస్ఫుల్గా అయితే ఉంటది. ఇక్కడ క్రౌడ్ ఏమి ఉండదు, చాలా బాగుంటదండి. మీకు వీలు కుదిరినప్పుడల్లా ఈ బీచ్కి అయితే రండి. మనకి ఈ బీచ్ మనకి విశాఖపట్నం నుండి అయితే ఒక ఫార్టీ కిలోమీటర్స్, నెక్స్ట్ భీమిలి నుండి అయితే జస్ట్ పది కిలోమీటర్ల దూరంలో అయితే ఈ బీచ్ అయితే ఉంటది. చాలా బాగుంటది బీచ్ అయితే. మనమైతే ఇంకా ముందుకైతే వెళ్దాం. ముందు అక్కడ కొన్ని పడవలు అయితే ఉన్నాయి, అక్కడికైతే వెళ్దాం. ఇప్పుడు ఒక బోట్ దగ్గరికి అయితే వచ్చామండి. బోట్ లోపల ఎలా ఉంటుందో ఒకసారి చూడండి. చూడండి ఎలా ఉందో బోట్ లోపల. మొత్తం కూడా చెక్కతోనే తయారు చేసిన బోట్ అండి ఇది. ఇంత పెద్ద సముద్రంలో ట్రావెల్ చేయాలంటే చూడండి, ట్రావెల్ చేసే బోట్ ఇలా ఉంటది. ఇదంతా కూడా బోట్ లోపల. మీరు ఈ బోట్ కాస్ట్ ఎంత ఉంటుందో ఒకసారి మీకు తెలిస్తే చెప్పండి. నా అంచనా కాస్ట్ అయితే దాదాపు ఐదు పది లక్షల మధ్య ఉంటుంది అనుకుంటాను దీని కాస్ట్. చూడడానికి మనకి ఇలా కనిపిస్తుంది కానీ చాలా కాస్ట్ అండి ఈ బోటు. ఇవి మత్స్యకారులే ఉపయోగించే వలలండి. ఈ వలలతోనే వాళ్ళైతే చేపలు అయితే పడతారు. మనకి అక్కడ కూడా బోట్స్ అయితే ఉన్నాయి. ఓహో, చూస్తున్నారు కదండి బోట్లు.
ఇది కూడా ఒక బోటు. ఇది కొత్తగా తయారు చేసిన బోట్ అనుకుంటున్నాను. కొత్తగా అయితే ఇప్పుడే దీన్ని తయారు చేస్తున్నారు ఈ బోట్ని. లోపల ఎలా ఉంది చూడండి. ఇదైతే ఇంకా కన్స్ట్రక్షన్లో అయితే ఉందండి. ఇది మనం సముద్రం లోపలికి వెళ్ళాలంటే ఈ బోట్లతో పాటు ఈ తెడ్లు కూడా ఉండాలి. వీటి చేతులతో అటు ఇటు ఆడిస్తే మనం ఈ బోట్లు అయితే లోపలికైతే వెళ్తాయి. ఇవి చిన్న పడవలకైతే ఉపయోగిస్తారు ఈ తెడ్లు. ఇలాంటి పడవలు సముద్రంలో రన్ అవ్వాలంటే మనకి అలాంటి ఇంజిన్స్ అయితే కావాల్సి అయితే ఉంటుంది. చూడండి, ఇదైతే ఇంజిన్ అండి. పడవకి చివరనైతే ఇంజిన్తో ఇంజిన్ ఆన్ చేస్తే ఈ ఫ్యాన్ ఉంటుంది కదా, ఈ ఫ్యాన్ అయితే రొటేట్ అవుద్ది. దానివల్ల మనకి బోట్ అయితే ముందుకైతే కదులుద్ది. నెక్స్ట్ మీకు ఇక్కడ ఈ రాళ్ళు ఉన్నాయి కదా, ఈ రాయి చూడండి గుండ్రంగా, ఇది లంగారు వేయడానికి ఉపయోగిస్తారు. సడన్గా సముద్రంలో పడవ మనకి షిప్ అయితే బోట్ ఉందా, బోట్ అయితే ఆపాలనుకో ఈ రాయిని సముద్రంలో కిందకి వేస్తే మనకైతే బోట్ అయితే ఆగుద్ది. ఇవన్నీ కూడా మత్స్యకారులకు సంబంధించిన ఐటమ్స్. ఇప్పుడు ఈ బిల్డింగ్ చూస్తున్నారు కదా, మనకి మత్స్యకారులు వలలు రిపేర్ చేసుకోవడానికి అలాంటి వీటికైతే ఈ బిల్డింగ్ని అయితే ఉపయోగిస్తారు. ఇది మత్స్యకారులకు సంబంధించిన బిల్డింగు. మనకి లోపల కొన్ని వలలు అయితే ఉన్నాయి, చూస్తున్నాంగా. లోపలికి అయితే వచ్చాము. ఇవన్నీ కూడా వలలండి. ఇటు ఇటు నుండి దివీస్కి వెళ్ళిపోవడానికి దారి ఉందా? ఇటు నుండి వెళ్ళిపోవచ్చా? రోడ్డు ఉందా? ఓకేనండి. ఇవన్నీ కూడా వలలు చూస్తున్నారు కదా, ఎన్ని వలలు ఉన్నాయో. మనం విలేజ్లోకి అయితే ఒకసారి అయితే వెళ్దాం. ఇక్కడ ఇప్పుడైతే మనం విలేజ్లోకి అయితే వెళ్తున్నాను. ఇక్కడ మనకి విలేజ్ ఎంట్రన్స్లో మనకి తాటిరేకులతో కట్టిన ఇల్లు కొన్ని పూరు గుడిసెలు అయితే ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇవన్నీ ఈ ఓల్డెస్ట్ చాలా పురాతనమైన ఇల్లు అండి, తాటిరేకుల ఇల్లు. బీచ్ ఒడ్డున అయితే వీళ్ళకి చాలా హ్యాపీగా ఉంటుంది, చల్లటి గాలి వేస్తుంది. ఎంత చూడండి ఎలా ఉన్నాయో, నాకైతే చాలా బాగా నచ్చాయి.
ఒకసారి లుక్ వేసుకోండి. ఇక్కడ నుండి చూడండి ఎంత బాగుందో. వీళ్ళకైతే చల్లటి గాలి వేస్తే వేస్తుంది. వేసవికాలం చల్లగా అయితే ఉంటుంది. తాటిరేకులు చాలా బాగున్నాయిగా. ఇటు చూస్తే కొబ్బరి తోటలు. ఇది విలేజ్ గుండా అయితే వెళ్దాం మనం. ఆంజనేయుడి విగ్రహం అండి ఇది. ఇక్కడైతే రామాలయం అయితే ఉంది, చూస్తున్నారు కదా ఆంజనేయుడి విగ్రహం. అన్నవరం బస్ స్టాప్, మా ఊరు బస్ స్టాండ్ అది. ఇక్కడితో ఊరైతే ఎండ్ అయిపోద్ది. వీటిలో ఇలా వెళ్తే మనకు బీచ్ అయితే వస్తుంది. ఇది బస్ స్టాండ్.